ఏంది నాయన చూడగానే కళలో పడేది?
కనపట్ల రంగనాయకు పంగనామాలు.
ఇంకా డాడీ
ఆ నామాలు నామాలను తేలిక తీసేయగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడెక్కడికి పోయినా నూటికి నూరు రూపాయలు చలామణి.
మీ చలామణి మాట ఎలా ఉండా? ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కల వృత్తులు మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది తప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అమ్మాయి మంచంలో. అవును బాబు. అదే కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్లు కూడా మానేసి.
అజీర్తి ఏమన్నా చేసింది?
అతిథి కాదు, ఆయాసం కాదు, సేల్ ట్యాక్సీలు చూస్తే చిల్లర కొట్టోళ్ళు కంగారు పడతారు, ఎలా పడుతుంది?
అది పోలీసులు చూసి పోరం కూడా భయపడ్డట.
అలా ఎందుకు అనుకోవాలి? మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు టైగరు.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు వ్రాదా?
రాకేం నాయన, రొచ్చు రొచ్చు నాయన.
వృచ్చు వృత్తేసి రేపు బట్టదనానికి ఎందుకురా పరమాసుంటాను ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడకెందుకురా పత్తి బేరమన్నట్టు సుబ్బారావు గారికి ఎందుకు మాతో సరసాలు?
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
శ్రీ కుక్క నేను అనుకోలే, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట నీకు ఇక్కడ నేను నిద్రలేస్తూ మా బోడెప్ప ముఖం చూసా. ఆ ముద్రాడు దాని ముఖం చూస్తే ఎదురైతే ఇల్లు పడ్డట్టే ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరిదో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకులా తప్ప స్త్రీగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదేలా తప్ప.
నాదా?
ఓసిని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవలసిన వర్షాలు ఎప్పుడు పడితే అప్పుడే కురుస్తున్నాయి. తప్ప నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైన గొడవను గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటి దానివి కదా.
తమరు మాత్రం ఏం తక్కువ మన భారతదేశానికే బొల్లగట్లు అంటే వాళ్ళు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
తప్ప ఇవన్నీ మనకుంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా ఉంటున్నావా?
అదేమిటి బాబాలు అంటారు? పెద్ద ముండను పిడేలు నా అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము బాబు గారు, మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి మీ చతురతయు పరికించిన ఏ ఇంటే ఏ ఇంటే ఏ
ఓడే ఓడే చంద్రబాబు ఏంటిది మరి?
భరతనాట్యం నాయన, ఇది భంగిమ.
ఇదో నీ భంగిమను నాశనం గాను మైదుకూరు బస్ స్టాండ్ అని తెలుపు చేసేవే. నేను వచ్చింది నీ భంగిమ చూడటానికా, అమ్మాయి బామాకరపం చూడటానికా? పిలిపించ అమ్మాయిని. అమ్మ కడుపు మాడ ఎవరా తెలియదు.
పొంగు మీద ఉండాలి నాయన, అనిగితే నీ సంబడం తొందరపడబాక. అన్నీ బాబు గారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకే కరినా రంగనాయకి ఇంటికి పోవడానికి రూపమనగా మన్మధుడు,
చర్మం అన్నోళ్ళ తప్ప అక్కడ వచ్చింది అన్నం.
భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
ఓ అది కూడా కొంచెం తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు కొట్లో నిలవన్న పంచెలు.
టీవీకి రారాజమ్మ.
కాకపోతే ఆయన మడుగులో దూరాడు.
ఈయన మన కొంపలో దూరాడు.
అంతే అంతే అంతే.
ఆయన నడక చూడవ ఎచ్చం అత్తరమ్మే సత్తాల సాహిబ్ నడికే తల్లి.
ఇంకా నయ్యం లుంగీలే మీరు రంగడా సాహిబ్ అడగల.
ఆ రంగు చూడమ్మా ఇస్పేటాసు.
ఇస్టేట్ హౌస్ వల్ల తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొక్కుతుందని ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి లాసు.
అన్నీ ఈడేదో లాసు లాసు అన్నాడు, ఇదాడో క్లోజ్ అయిపోయి నాసి రకం లాగుంది.
నాసు రకమైతే గుంజుకొని అంచుకోవు మధ్యగానే ఉన్న మామిడికాయ ముక్కలాగా. అమ్మా
సరేగాని బాబు, ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళకండి, అమ్మాయి బాధపడుతుంది.
నేను ఆడనల్ల తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే చీకాదులు కండవ బట్టి 4, 5, 6, 7 నిమిషాలు శాంపిల్కి వెళ్ళి అంతే.
కాలు బట్టా చేయి బట్టా 7-8 సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా తప్ప పట్టింపు
సున్నా కలుపు లేకపోయిన పట్టింపు లేకుండా పోయాయి.
తప్ప సున్నా కలిపితే నిన్ను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల్లో కలిసి తద్దినాలు పెట్టేవాడు కూడా ఇసుకు పుట్టేది. నాకు ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్ప అంటావా ఏంది?
తప్పా తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, లాలుగై ముండ రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దానికి గుమ్మం తక్కువ వచ్చునా అని.
లతప్ప ఈసారి దానింటికి వెళ్ళినట్టు తెలిస్తే కాకరించి కేకరించి
బాబు గారు తెలిస్తే ఆపండి బాబు, ఆపండి, సర్దుకొని సరిపడి ముద్దలాగా మింగండి. ఏమనాయనా ఇంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్ కూడా రాదా?
వచ్చినా వారకానికి అంతో ఇంతో వస్తుంది కానీ మీలా వరద కొడుచులు ఉండ్రులో మాత్రం ఇంత రాదు.
ఇంకేమొచ్చింది? మొన్న తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపల దూరంగా లేదు, మాకు తడారిపోతే తప్పేముంది. సరేగాని బాబు, మనకది ఉందో కాదు బాబు, తిక్క కాదు తీటా కాదు, ఇలా దగ్గర రండి.
ఏ తిక్క? ఓహో తీట. మరేంది? వదిలే, అమ్మాయి చూస్తే నీ కోసం వచ్చాను అనుకుంటది. ఇక్కడే ఉంటా ఫోన్లో చెప్పినట్టు.
ఫోన్లు గిల్లు నాకేం తెలియదు నాయన, పొయ్యి ఎదుకునే గొట్టంలో చెప్పాడు చెప్తా.
ఎట్టగడ చెప్పు, నాకు అర్థమయ్యేడు చెప్పు.
అదే బాబు గారు, ఈ వ్యాపారం ఈ వ్యాపారం
ఏది వ్యాపారం? ఏది మున్నమ్మ వ్యాపారం? ఏని అమ్మ కడుపు మాడ ఎవరా తెలియదబ్బా.
అయ్యో నీకు అర్థం కాలేదు నాయన. మాలాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని బ్రోకర్ ముండా కొడుకులు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకెందుకులే బాబు. అదే బాబు, నల్లమందు వ్యాపారం.
ఓసని అమ్మ కడుపు మాడ, అది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే 7 కడ్డీలు అడగడతారు. విషయం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్తారు నేను అవసరమా?
అవును బాబు, అవసరమా అని మెల్లగంటారే, పూటకు తులంగానే తులమన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్నర పన్నే.
పన్నా పెద్దని పడాయి కన్నారు కానీ భర్త చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయ శుద్ధముతా సారా సైకి పెంచు.
తమరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఏటా తింటా?
ఎలా ఏమిటైనా అల్లుడు గారి పేరు చెప్పుని నైస్గా ఐస్ క్రీమ్లకు అరచేతులు వేసుకొని
ఏది ఏది జంతువులు తిన్నట్టు స్పూలు లేవు.
స్కూల్లో
అయితే మనంటే అన్ని సాసర్లేనన్నమాట.
దానికేమి కరోనా అయినా పెద్ద పెద్ద పేషన్లే ఉన్నాయి.
వాటిని తీయొద్దులే.
సరే, మీ దగ్గర సిగ్గుమాలింది ఉంటే
నేను వచ్చింది ఇప్పుడే మీ భాష నాకు వంటబడ్డది.
ఇన్ని సార్లు తెచ్చి సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా? సిగ్గుమాలిందంటే చుట్టపీక, చుట్టపీక.
ఏంది నువ్వు చుట్టలు కాలుస్తా?
పెద్దగారు కూడా అమ్మాయి అంటే బాధపడుతుంది.
అయినా మానుకోరాదు. చూడు, ఆ చూడ ముచ్చటని పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చుకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలు కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ శరీనాగమ్మ, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టిన లచ్చలున్నట్టే.
బాగా
మీ గనక మచ్చలు పుట్టినాయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి ఎందుకో. నా సుట్టభ్యాసం ఉంది కానీ సిగరెట్ ఇస్తే కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చే.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడు బేరం నాకెందుకు నాయన, నాకు కావాల్సిన 1 రూపీస్ ఇస్తే 1 రూపీస్,
ఎంత లతప్ప? 1 రూపీస్. ఇదేమన్నా మంచిగా వచ్చిందా లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్ బాబు.
వన్నేగా. ఏ జేబులో పెట్టాము బా?
అయ్యో, అదేంటి బాబు నా సత్య పిసుకుతున్నారు?
I am sorry Latappa, ఇప్పుడు దా పిసికింది నీ సంచ.
అవును
నా జేబు అనుకున్నాలే, ఏ జేబులో పెట్టామబ్బా?
అమ్మా, బాబు గారు జోబులో చేయి పెట్టాడమ్మా, సప్ప దూసినట్టు చూస్తున్నాడే.
లతప్ప ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్.
లతప్ప నువ్వు అడిగింది 1, నేను ఇస్తున్న 10.
అవును
ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ఓ మూర లాభం 2 3 4. అమ్ము, ఈ మన దగ్గర చాలా విద్యలున్నాయి
అమ్మా, బాబు గారిని చిల్లర డబ్బులు అడిగితే 10 రూపాయలు చెక్కు చేతులు పెట్టాడే, అయినా బాబు గారు చెయ్యి బంగారపు చెయ్యమ్మా.
లతప్ప. దాన ధర్మాలు చేసే చెయ్యి పక్షవాతం వచ్చి పడిపోయినా అదయానికి అట్టట్ట అట్టట్ట లెగుస్తూనే ఉంటుంది.
బాబు గారు
అయ్యో ఏడుస్తావే తుప్పర్ల పైన పడుతుంది, అది నోరా పంచాయతీ బోర్డు పంప.
16 సంవత్సరాల నుంచి అమ్మాయిని మొగడు మొహం మీ చేతిలో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన,
అమ్మాయి మన మత మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే మూడుపై కీలక.
ఈ గిలకల పిలకలు తూదిచ్చి పిలిపించు అమ్మాయిని,
అలాగే నాయన, అలాగే.
తొందరగా పిలిపించి.
సరే కాని బాబు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలను.
అడుక్కోనికి ఇబ్బంది ఉండదు. మైదుకూరు మండలం మొత్తం అడుక్కోనికి ఇబ్బంది లేదు.
అయ్యో అడుక్కోవడం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అన్నది కూడా అదే, నీకు ఎవరూ అర్థం కాలేదు.
అదే బాబు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పెట్టించుకుందామనండి.
అనుమానం మన కుదిరి తెలుసు, మన ఖాళీ ఉండలేదు, మయ్య చేత పెట్టిస్తావు.
అయ్యో అయ్యో అయ్యో, మీరు అపార్థం చేసుకున్నారు బాబు. మీ చేత 14 కేజీలు వడ్రానం పెట్టుకుందాము అనుకున్నా.
ఎన్ని కేజీలు?
14 కేజీలు.
14 కేజీలు వడ్రానం. అడుగు పెట్టి అరగంట కానీ దీనిలో అమ్మ కడుపులు మాడ 14 కేజీలు వడ్రానం. పిలిపించమ్మాయిని అమ్మ కడుపు మాడ వ్యవహారం తెలియదు.
చెమట తుడుచుకోండి. అమ్మాయి చూస్తే నేనేమన్నా చేశాను అనుకుంటుందో. అయ్యో
నువ్వు చేయడానికి ఏం పని ఉంది?
అయ్యో, అన్నీ అపార్థాలే ఆలోచిస్తూ ఉంటారే. అమ్మాయి చూస్తే ఏమైనా అనుకుంటుందేమో, చెమట తుడుచుకోండి అన్న.
అదే అవును, గాలి ఆడకుండా ఏంది ఎవరు చెబితే ఏరారెడ్డి గారు చెబితే 4 ఫ్యాన్లు బిగించాడు.
అవసరం లేదు నాయన. మొన్న ఈరారెడ్డి గారు
పుల్లారెడ్డి గారు చెప్పిన 4 5 ఫ్యాన్లు బిగి
అవసరం లేదు బాబు. మొన్న పుల్లారెడ్డి గారు మీ కొట్లో సరుకులు తెచ్చారు.
మా కొట్లో అదే హోల్సేల్ కొట్టు, హోల్సేల్ వ్యాపారం.
అవును అవును తెచ్చారు.